విశాఖపట్నం గాజువాక శ్రీ గౌరీ సేవా సంఘం కూర్మన్నపాలెం, రాజీవ్ నగర్, అగనంపూడి, లక్ష్మీపురం కాలనీ, గౌరీనగర్. శ్రీ గౌరీ సేవా సంఘం కూర్మన్నపాలెం నుండి కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగినది. ఉగాది సందర్భంగా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథులుగా శ్రీ గౌరీ సేవా సంఘం మాజీ కార్యవర్గ సభ్యులు మరియు మూడు గ్రామాల ప్రజలు పాల్గొనడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా విల్లూరి శ్రీను, అధ్యక్షులు మల్లా అప్పలరాజు, సెక్రటరీ దొడ్డి సూర్యనారాయణ, కోశాధికారి ఆడారి అప్పారావు, ఉపాధ్యక్షులు రాపేటి ప్రసాదరావు, కర్రి జనార్దన్ రావు, జాయింట్ సెక్రటరీ పెంటకోట నాయుడు, కాండ్రేగుల రామారావు, కొనతాల సూర అప్పారావు, ఉపకోశాధికారి వేగి రామ అప్పారావు, ముఖ్య సలహాదారులు శరగడం సత్యనారాయణ, కె సన్యాసి నాయుడు. శ్రీ గౌరీ సేవా సంఘం కూర్మన్నపాలెం గ్రామ పెద్దలు ప్రమాణ స్వీకారం చేశారు. అధ్యక్షులు మల్లా అప్పలరాజు మాట్లాడుతూ గౌరీ సేవా సంఘం అభివృద్ధి కొరకు నిరంతరం కృషి చేస్తానని, అందరినీ కలుపుకుని ఏ కార్యక్రమమైనా పూర్తి చేస్తానని, అందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందించాలని గౌరీ సేవా సంఘం పెద్దలందరినీ కోరడం జరిగినది.
శ్రీ గౌరీ సేవా సంఘం కూర్మన్నపాలెం రాజీవ్ నగర్ లక్ష్మీపురం కాలనీలో వెలిసినటువంటి అమ్మవారికి నూతనంగా నూతన బాడీని ఎన్నిక చేయబడ్డారు. వారందరూ అందరినీ కలుపుకుంటూ చక్కగా పరిపాలన చేస్తూ అమ్మవారి ఉత్సవాలను ఘనంగా జరుపుతారని, అలాగే నూతనంగా కళ్యాణ మండపాన్ని కూడా నిర్మించి వారి యొక్క సేవల్ని పాటిస్తారని ఈరోజు తీర్మానం చేసుకుంటూ అందరినీ కలుపుకొని ముందుకు పోతారని, ఆ పార్వతీదేవి దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ తెలియజేశారు.
కూర్మన్నపాలెం గౌరీ సేవా సంఘం మన ఎన్నికల్లో గౌరీలందరూ కూడా ఆ గౌరీ పరమేశ్వర సేవ చేయాలని చేసే భాగ్యాన్ని కల్పించినందుకు మా కూర్మన్నపాలెంలో ఉన్న అగనంపూడి, కూర్మన్నపాలెం, రాజీవ్ నగరు గౌరీలందరూ కూడా వారు ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉగాది రోజున మాకు ఈ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అందరూ కూడా సహకరించారు. ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ముందు బాకీ మన ముందు కళ్యాణ మండప నిర్మాణంలో మన స్థలం ఉంది. ఆ స్థలంలో కళ్యాణ మండపం నిర్మించాలని సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. దీనికి అందరూ కూడా సహకరిస్తారని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గౌరీ సేవా సంఘం కొత్త కమిటీ ఈరోజు ఉగాది పర్వదినాన్న ప్రమాణ స్వీకారం జరిగింది. సంఘ సభ్యులందరినీ కలుపుకొని సంఘ పురోభివృద్ధి కోసము, సంఘం యొక్క ఫంక్షనల్ నిర్మాణం కోసము అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తున్నామని చెప్పి ఈరోజు మేము సంకల్పించుకొని తీర్మానం చేసుకోవడం జరిగింది. మీకు.